ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. ఆగస్టు 1వ తేదీన శుక్రవారం రోజున అయితే వీరికి లక్ష్మీదేవి అనుగ్రహంతో అతిపెద్ద లాటరీ తగలబోతుంది. అలాగే ఈ తులారాశి వారికి అతిపెద్ద లాటరీ ఏ విధంగా రాబోతుంది, ఆ దేవుడు మీకు ఎటువంటి దారి చూపించబోతున్నాడు, అలాగే మీ శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అంటే వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించిన వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ముందుగా ఈ తులారాశి వారి వ్యక్తిత్వాన్ని మనం పరిశీలించినట్లయితే గనక ఈ తులారాశి వారు మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ రాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా అయితే ప్రాధాన్యత ఇస్తారు. అలాగే వీరికి మేలు చేసిన వ్యక్తులని ఎప్పుడు కూడా మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ పాత బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపెట్టడానికి మాత్రం ఏమాత్రం ఇష్టపడరు ఈ యొక్క రాశివారు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు ఈ రాశివారు. కానీ కొన్ని సందర్భంలో క్రమశిక్షణ నిల్వని పరిస్థితులు కూడా చాలా అయితే ఈ యొక్క తులారాశి వారికి అయితే ఎదురవుతాయని చెప్పుకోవచ్చు. అలాగే ఈ యొక్క రాశి వారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. ఇక ఈ రాశి వారికి పట్టుదల తత్వం అనేది చాలా అయితే ఉంటుంది. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవడం, మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 7993422886. మీకు ఎటువంటి సమస్యలున్నా ఒక్కసారి జ్యోతిష్యం చెప్పించుకోండి. ఇక మీ జీవితాన్ని పూర్తిగా అయితే మార్చుకోండి. ఇక స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి అయితే ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక ఈ తులారాశిలో జన్మించినటువంటి వారే అయితే కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షతను కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతనే కార్యసాధన అనేది చేస్తారు. ఇక ఈ రాశి వారు దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యల నుంచి రిలీఫ్ పొందడానికైతే అవకాశాలు అయితే ఉన్నాయి ఈ యొక్క రాశి వారికి అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో బంగారు నగలు కొనుగోలు అయితే చేస్తారు. స్థిరాస్తి వ్యవహారాల్లో శత్రువులు కూడా మిత్రులుగా మారే సహాయ సహకారాలు అయితే అందిస్తారు. కుటుంబ సభ్యులతో సఖ్యత కూడా పెరుగుతుంది. బంధుమిత్రులతో దైవ సేవ కార్యక్రమంలో పాల్గొంటారు. వ్యవహారస్తులకు స్వల్ప కష్టంతో అధిక ఆదాయాన్ని అయితే పొందుతారు. నిరుద్యోగ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వారికైతే మంచి ఫలితం అయితే రాబోతుందని చెప్పుకోవచ్చు. రాజకీయ సభా సమావేశాల్లో అయితే పాల్గొంటారు. ఉద్యోగ వాతావరణం ప్రశాంతంగా సాగుతూ ఉంటుంది. ఇక ఈ రాశి వారికి అయితే కొన్ని రోజుల వరకు ఈ యొక్క తులారాశి వారి జాతకులకు దూర ప్రయాణాలు మీరు వాయిదా విడి మంచిదండి. మీకు అనుకూలంగా అయితే లేదు కాబట్టి. ఇకపోతే అన్ని రంగంలో వారికైతే చాలా అద్భుతంగా అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. దీర్ఘకాలికంగా సమస్యల నుంచి తెలివిగా అయితే ఈ సమయంలో అయితే బయటపడతారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశిలో జన్మించినటువంటి వారు వృత్తి వ్యాపారంలో మీరు చాలా బాగా రాణిస్తారు. సమాజంలో మీకు మంచి గౌరవ మర్యాదలు పెరుగుతాయి. చాలా కాలంగా రావాల్సిన బకాయిలు వసూలు కూడా అవుతాయి ఈ సమయంలో అని చెప్పుకోవచ్చు. ఇక ఎవరైతే ఉద్యోగంలో అధికారాల యొక్క సహాయ సహకారులతో ఈ రాశి వారి జాతకులు అన్ని పనులు కూడా సక్రమంగా పూర్తి చేయడానికైతే అవకాశాలు అయితే ఈ యొక్క రాశి వారికి అయితే ఉన్నాయి. ఇక మీరు ఎప్పటి నుంచో కష్టపడుతున్నటువంటి సమయం అనేది ఈ సమయంలో మీకు మంచి ప్రతిఫలం అయితే లభించబోతుంది. ఎందుకంటే మీరు చేసే మంచి పనుల వల్ల దైవ అనుగ్రహం అనేది ఈ యొక్క తులారాశి వారికి అయితే చాలా పుష్కలంగా ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే మీరు చాలా న్యాయమైన పనులు చేస్తూ ఉంటారు. ఎక్కడ న్యాయం ఉంటే అక్కడ మీరు ఖచ్చితంగా అక్కడ నిలబడుతూ ఉంటారు. అలాగే దాన ధర్మాలు చేయటం వల్ల మీకు లక్ష్మీదేవి కటాక్షం అనేది సంపూర్ణంగా అయితే లభించడం వల్ల మీకు ఇలాంటి అతిపెద్ద లాటరీ అనేది ఈ ఆగస్టు 1వ తేదీన లక్ష్మీదేవి అనుగ్రహంతో మీకు అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతుంది. మీరు జీవితంలో ఎన్నడూ చూడని సంపద కూడా ఈ యొక్క తులారాశి వారైతే ఈ రోజు నుంచి చాలా కోటీశ్వర్లుగా మారిపోతున్నారు. ఎందుకంటే వీరికి అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతుంది. వీరు చాలాసార్లు కూడా కష్టానికి తగిన ప్రతిఫలం రాలేదు, మేము ఎంత చేసినా ఇంతే ఉంటున్నాం అనేది చాలాసార్లు అయితే బాధపడుతూ శ్రమిస్తూ అయితే ఉన్నారు. ఇక మీ కష్టానికి తగ్గ ప్రతిఫలం అనేది ఈ సమయంలో రానే వచ్చిందని చెప్పుకోవచ్చు. ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్క కష్టానికి కూడా ప్రతిఫలం అనేది వస్తుంది. కాకపోతే వెనక ముందు అంటే కొద్ది రోజులు కొంచెం సమయం పట్టచ్చు, ఇంకా కొంతమందికి లేట్ కావచ్చు. కాబట్టి ఈ యొక్క రాశి వారికి ఎన్ని సమయాల నుంచి మీరు వెయిట్ చేస్తున్నారో అలాంటి వారికైతే ఈ సమయం మీకు గుడ్ టైం మొదలైందని చెప్పుకోవచ్చు. ఇక మీ అంత అదృష్టవంతులు యొక్క ఎవ్వరు లేరు అని చెప్పుకోవచ్చు. 12 రాశులకెల్లా అదృష్టవంతు రాశి ఇప్పుడు ఎవరనంటే తులారాశి అని ముందు చెప్పుకోవచ్చు. అంతటి అదృష్టాన్ని అయితే ఈ యొక్క రాశి వారు ఈ సమయంలో అయితే పొందుకోబోతున్నారు. ఎందుకంటే ఈ రాశి వారికి అదృష్టం అనేది ఆ యొక్క దేవత వల్ల మీకు చాలా అయితే అభివృద్ధి అయితే చెందబోతున్నారు. మీరు చేసే పనుల్లో కూడా మంచి ఫలితాలు, లాభాలు రావటం మీరే చూసి ఆశ్చర్యపోయే విధంగా మీరు చాలా మంచి స్థాయిలో అయితే నిలబడుతూ ఉంటారు. అందరూ చూసి కూడా మిమ్మల్ని ఆశ్చర్యపోయే విధంగా అంత అద్భుతంగా మారిపోతారు ఈ యొక్క తులారాశి వారు అని చెప్పుకోవచ్చు.
కనుక ఈ యొక్క తులారాశి ఆగస్టు 1వ తేదీన శుక్రవారం రోజునైతే మీకు చాలా అనుకూలంగా అయితే ఉండబోతుంది కదా అనేసి ప్రతి పనిని కూడా అసలు నెగ్లెక్ట్ చేయకండి. ఈ రాశి వారు మీరు ఏ విషయంలో అయినా సరే మీ వంతుగా ఎంతో కొంత ప్రయత్నాలు చేయండి. ఇక అలాగే ప్రతి పనిలో కూడా నిర్లక్ష్యం చేయకుండా ఆ ప్రయత్నాలు చేసి చూడండి, అద్భుతాలు అయితే జరుగుతూ ఉంటాయని మనం చెప్పుకోవచ్చు. ఇక దైవం మీకు ఎప్పుడూ తప్పకుండా తోడుగా ఉంటాడని మీరు దేవుని యొక్క కృపతో అదృష్టం అనేది పట్టబోతుంది. ఇక ఈ రోజు నుంచి రాశి వారికి అతిపెద్ద లాటరీ అని ఏ సమయంలో అయితే తగలడానికి అయితే అవకాశాలు అయితే ఉన్నాయి. అంటే ఈ రోజున మీకు దానికి సంబంధించిన ఒక గడియలు అనేవి స్టార్ట్ కాబోతున్నాయి తులారాశి వారికి. ఇక ఉద్యోగ ప్రయత్నాలు తప్పకుండా అయితే విజయాన్ని అయితే వరిస్తుంది. ఇక ఆ అవకాశం మీకు మళ్ళీ రాదండి. రాబోతున్న రోజుల్లో మీకు మీరు ఏవైనా పనులు ప్రారంభించాలనుకుంటే ఇది మీకు గుడ్ టైం అని మీరైతే గుర్తుపెట్టుకోవాలి. ఇక ఎందుకంటే ఈ సమయం అనేది మీకు చాలా అయితే అద్భుతంగా ఉండబోతుంది. మీరు మట్టిని పట్టుకున్న బంగారంగా మారే అంత అవకాశం అయితే మీకైతే ఈ రోజునైతే చాలా అయితే చాలా ఆగస్టు నెలలో అయితే చాలా అద్భుతంగా అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ దేవుడి యొక్క అఖండ రాజయోగం అనేది మీకు ఇవ్వబోతున్నాడు. ఈ సమయంలో మీరు ఏ పని స్టార్ట్ చేసినా కూడా సక్సెస్ అనేది తీరుతుంది. అయితే మీకు మొదటి నుంచి బాగా ప్రాఫిట్స్ వస్తాయి. బిజినెస్లో మీ మరింత విస్తరిస్తారు. అలాగే చిన్న ప్రయత్నాలు ఫారిన్ కంపెనీస్ నుండి కూడా ఆఫర్లు అనేది అందుకుంటూ ఉంటారు. అలాగే మీరు చేసే పనుల్లో కూడా చాలా లాభాలు అయితే చూసుకుంటారు. ఎందుకంటే మీరు చాలా తక్కువ లాభాలను ఇంతకు ముందు అయితే చూసారు, కానీ ఇప్పుడు అంతగా మించి లాభాలు అయితే మీరు ఖచ్చితంగా ఇప్పుడైతే అందుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక మీ కుటుంబ సభ్యులు మీకు ఎప్పుడు కూడా తోడుగా ఉంటారు, మంచి సపోర్టుని ఇస్తారు. ఇక వీరు వారితో స్ట్రాంగ్గా ధైర్యంతో ముందడుగైతే. అలాగే ఈ యొక్క రాశి వారు ఎంతో ఇష్టమైనటువంటి యొక్క మీ ఇష్ట దైవాన్ని కొలవండి. అలాగే లక్ష్మీదేవిని పూజించడం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మర్చిపోకండి. ఎందుకంటే ఆ దైవం వల్ల మీకు ఎన్ని కష్టాలున్నా, ఎన్ని సమస్యలున్నా ఖచ్చితంగా తీరే అవకాశాలు అయితే ఆ దేవత వల్ల అయితే మీకు లక్ష్మీ కృపతో అయితే ఖచ్చితంగా మీరు డబ్బునైతే చాలా విధాలుగా అయితే లాభాలైతే పొందబోతున్నారు. కాబట్టి లక్ష్మీదేవికి ఇష్టమైన ఎరుపు పూలతో పూజ చేయండి. అలాగే ఇంట్లో ధూప దీప నైవేద్యాలతో ఖచ్చితంగా శుక్రవారం రోజున అయితే ఇలా చేయండి. ఇక మీకు అదృష్టం అనేది ఖచ్చితంగా పడుతుంది. ఇక మీ అదృష్టం అనేది తలుపు తట్టబోతుందని చెప్పుకోవచ్చు. ఇంకా మీ అంత అదృష్టవంతులు అయితే ఎవ్వరు ఉండరు. ఎందుకంటే అతిపెద్ద లాటరీ తగిలిపోయేంత పెద్ద అవకాశాలు అయితే ఈ యొక్క రాశి వారైతే అందుకోబోతున్నారు. మీరు ఎప్పుడు చూడనంత ధనం అనేది ఇప్పుడైతే చూస్తూ ఉంటారు. ఆగస్టులో మీకు చాలా అద్భుతాలు అయితే జరుగుతూ ఉంటాయి. ఇక ఈ అద్భుతాల వల్ల మీరు ఎన్నో సాధిస్తూ ఉంటారు. మీ యొక్క కష్టాలు, బాధలు, సమస్యలు అన్నీ తీరిపోయే అవకాశాలు అయితే ఇప్పటి నుంచి అయితే కనిపిస్తున్నాయి యొక్క తులారాశి వారికి. కనుక ఈ తులారాశి వారికి అయితే ఆ దేవత వల్ల అయితే ఖచ్చితంగా అద్భుతాలు చూస్తారు. ఇక ఈ రాశి వారికి మీ యొక్క శ్రమకు తగ్గ ఫలితం అనేది ఎప్పటి నుంచో రాలేదని బాధపడుతూ ఉన్నారు కదా, ఇప్పుడు మీకు ఆ సమయం గుడ్ టైం అనేది రానే వచ్చిందని చెప్పుకోవచ్చు.